గత ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి వల్ల ఐదేళ్లుగా రైస్ మిల్లర్లు నష్టాల ఊబిలో కూరుకుపోయింది అని, వీరి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు హామీ ఇచ్చారు. కొత్తపేట నియోజకవర్గం ఆలమూరు మండలం కొత్తూరు కళ్యాణ మండపంలో రైస్ మిల్లుల అసోసియేషన్ ఆధ్వర్యంలో కొత్తపేట ఎమ్మెల్యేగా నాలుగోసారి గెలుపొందిన శుభ సందర్భంగా ఎమ్మెల్యే బండారుకు గజమాలతో ఘన సత్కారం చేసి కలియుగ దైవం శ్రీనివాసుని విగ్రహాన్ని బహుకరించారు. సభకు అధ్యక్షత వహించిన పారిశ్రామికవేత్త ఒంటిపల్లి పాపారావు మాట్లాడుతూ, ప్రస్తుతం ధాన్యం అమ్మకాలు కొనుగోలు ఇటు రైతులు అటు రైస్ మిల్లర్లు అనేక ఇబ్బందులకు గురవుతున్నారని, రైతుకు రైస్ మిల్లర్లకు మధ్య ఎవరి ప్రమేయం లేకుండా రైతు నేరుగా తనకు నచ్చిన రైస్ మిల్ కు ధాన్యాన్ని అమ్ముకునే సదుపాయం కల్పించాలని అన్నారు. అలాగే ప్రభుత్వం నుండి రైస్ మిల్లులకు రావాల్సిన వేల కోట్లు బకాయిలు ఉన్నాయని, వాటిని ప్రభుత్వం రైస్ మిల్లులకు జమ చేసేందుకు తమ సహాయ సహకారాలు అందించాలని కోరారు.
నాకు ఈ రోజున అవకాశాన్ని కలగజేస్తున్నందుకు మీ అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా వ్యాఖ్యాతగా, ఎందుకంటే సగం సభ వారి వల్లే మన భగవాన్ మాస్టర్, సగం సభ అయితే భగవాన్ మాస్టర్ గారిని నడిపించేస్తారు. అందరి గురించి విషయాలన్నీ కూడా అర్థమయ్యే రీతిలో వారు ముందుకు తీసుకెళ్తారు. భగవాన్ మాస్టర్ గారు కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you.